No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి JRB ఫార్మ్స్ నుండి నాలుగు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. నాలుగు పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ నాలుగు కూడా యాభై నుండి ఒక లక్ష వరకు వాడుకునే కోళ్ళుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. అలాగే వీటికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే, రంగులు చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి రసంగి ఫ్రెండ్స్, ఒక పుంజు వచ్చేసి రసంగి, మరొకటి మరో మూడు వచ్చేసి అబ్రాసులు ఉంటాయి ఫ్రెండ్స్. మూడైతే అబ్రాస్ పుంజులు. కలర్ కొంచెం అన్నీ ఒకేలా కనిపిస్తాయి. వీడియో చివరి వరకు క్లియర్గా చూస్తే మీకు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. మూడు అబ్రాసులు, ఒకటి రసంగి. వీటి యొక్క ఎత్తులు చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుండి ఇరవై రెండున్నర అంగళాలు ఉంటాయి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై రెండు నుండి ఇరవై రెండున్నర అంగళాలు. బరువులు వచ్చేసి రెండు నుండి రెండున్నర కేజీలుగా ఉంటాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసి ఏడు నుండి ఎనిమిది నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏడు నుండి ఎనిమిది నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఈ నాలుగు పుంజులు కూడా బల్క్ సేల్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు పుంజులు కూడా బల్క్ సేల్గా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి JRB ఫార్మ్స్, ఖమ్మం జిల్లా sattupalli అండి. sattupalli టౌన్ నుండి JRB ఫార్మ్స్ నుండి ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే ఈ నాలుగు బల్క్గా ఇరవై మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు పుంజులు బల్క్గా ఇరవై మూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.